Hello everyone, welcome to RK Tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని మనము చూసేద్దాం. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా మన యాప్లో భారీ ఆఫర్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో చూసి తీసుకోండి. మరి ముఖ్యాంశాలు చూసినట్లయితే ప్రభుత్వ శాఖలో టీమ్ లీడర్ మరియు ఏఎం అంటే ఆరోగ్యమిత్ర ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేశారు. నెక్స్ట్ 2500 ఉద్యోగాలు తప్పక భర్తీ చేయాలి అంటూ నిరుద్యోగ సంఘాలు అయితే కోరుతున్నాయి. నెక్స్ట్ ఏపీ నైపుణ్య అభివృద్ధి సంస్థ జాబ్స్ అప్డేట్, ఏపీ ప్రభుత్వం కొత్త ఉద్యోగాల ఏర్పాటు అంటూ మరొక అప్డేట్ ఉంది. అన్నీ కూడా వన్ బై వన్ క్లియర్గా చూసేద్దాం. హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్, గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి appsc కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా. నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా. కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్స్ కనిపిస్తుంది, ఓకేనా. ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. మొదటి అప్డేట్ చూసినట్లయితే అధ్యాపక పోస్టులన్నీ భర్తీ చేయాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్ డిగ్రీ కళాశాల అధ్యాపక ఉద్యోగాలకు రాష్ట్రమంతా కలిపి కేవలం జూనియర్ అసిస్టెంట్ 47, డిగ్రీ లెక్చరర్ 240 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం అత్యంత దుర్మార్గమని, ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులన్నీ భర్తీ చేయాల్సిందేనని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సభ్యుడు జి ఈశ్వరయ్య గారు డిమాండ్ చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా మరి ప్రభుత్వం చెప్పినట్లుగా మరి 2500కు పైగా ఖాళీలు భర్తీ చేయాలి అన్నట్లుగా మనకైతే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ప్రభుత్వం కూడా ప్రీవియస్గా చెప్పడం జరిగింది 2500 ఖాళీలు మరి మనకు కాలేజెస్లో డిఎల్ మరియు జేఎల్లో డిగ్రీ కాలేజెస్లో, జూనియర్ కాలేజెస్లో ఉన్నాయి. వాటన్నిటిని భర్తీ చేస్తాము అని చెప్పినట్లుగా అన్నిటిని భర్తీ చేయాలని చెప్పేసి మరి ఇక్కడ నిరుద్యోగుల తరపున వీరైతే ఏఐవైఎఫ్ సభ్యులైతే కోరడాన్ని మనము చూడవచ్చు. సో అంతేకాకుండా ఇటీవల విడుదల చేసిన జేఎల్, డిఎల్ ఇవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అండి. ముఖ్యంగా జేఎల్ కోసం చాలామంది అభ్యర్థులు వెయిట్ చేశారు. యాక్చువల్గా అవే చాలా తక్కువ ఉన్నాయి. అంతేకాకుండా క్యారీ ఫార్వర్డ్ ఉద్యోగాలుగా కూడా వాటిని చెప్పుకోవచ్చు, లాస్ట్ ఇయర్ మిగిలినటువంటివి. ఓకే, సో వాటిని మరి సర్దుబాటు చేసి 2500 వరకు పోస్టులను ఖాళీ చేయాలంటూ కోరడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే 5న mini job mela Jio placement drive. నిరుద్యోగ యువతకు ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యాన ఈ నెల 5వ తేదీన విజయవాడ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో mini job mela Jio placement drive నిర్వహించనున్నట్లుగా collector Dilli Rao మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ రోజు ఉదయం 9 గంటల నుంచి మినీ జాబ్ మేళా ప్రారంభమవుతుందని తెలిపారు. ITI, diploma, technical, non technical అర్హత కలిగిన విద్యార్థులు వినియోగించుకోవాలని కోరారు. మినీ జాబ్ మేళా జియో ప్లేస్మెంట్ డ్రైవ్కు హాజరయ్యే విద్యార్థులు www.university.apssdc.inలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. ఇతర వివరాలకు 6301990597 9391254464 4464 అనేటువంటి నంబర్కు సంప్రదించి మీరైతే పూర్తి వివరాలు తెలుసుకొని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఈ ప్లేస్మెంట్ డ్రైవ్కి వెళ్ళొచ్చు. ఓకేనా, ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ కొత్తగా డివిజనల్ డెవలప్మెంట్ పోస్టులు అంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిందండి. డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టులను సృష్టిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. రెవెన్యూ డివిజన్లకు సమాంతరంగా గతంలో ఉన్న 51 డివిజన్లతో పాటు కొత్తగా ఏర్పాటైన 25, 26 డివిజన్లకు ఈ పోస్టులను కేటాయిస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీంతో మొత్తము 77 రెవెన్యూ డివిజన్లలో డీడీఓ పోస్టులు ఏర్పాటైనట్లుగా మనకైతే క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. ఓకేనా, ఇవన్నీ కూడా చాలా అంటే హై లెవెల్ క్యాడర్ ఉద్యోగాలుగా మనమైతే వీటిని చెప్పుకోవచ్చు. సో గైస్, ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే appsc విడుదల చేసినటువంటి గ్రూప్ 2 కావచ్చు, ఇతర ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేస్తున్నటువంటి టైంలో మరి appsc వెబ్సైట్ అయితే క్రాష్ అవ్వడం జరుగుతుందండి. చాలా వరకు ఓపెన్ అవ్వడం లేదంటూ మరి అభ్యర్థులైతే సో చెప్పడం అయితే జరుగుతుంది. సో మీరంతా కూడా ఏం చేస్తారంటే దీనికి ఒకటే ఒక సొల్యూషన్ అండి. ఓకేనా, మనమైతే ఏం చేయలేం, దాన్ని రిఫ్రెష్ చేసినా ఏం చేసినా కూడా అవ్వట్లేదు.
సో appsc వెబ్సైట్లో ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో ఆ టోల్ ఫ్రీ నెంబర్కి అందరూ కూడా ఈ నంబర్లకైతే మీరు కాల్ చేసి అసలు ఏం అవుతుంది ఏంటి అనేది మాత్రం తప్పకుండా చెప్పాలి. ఇక్కడ చూడండి, OTPR and application and fee related queries అని ఉంది కదా, ఆన్లైన్ 808662527820 అనేటువంటి నెంబర్కి అయితే మీరు కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ అయితే అడగాలి. సో మాకు ఇలా ఎందుకు అవుతుంది, సో మేము అప్లై చేసుకోవడానికి టైం అయితే తక్కువ ఉంది, మేము ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలి, ఇంకా ఎప్పుడు అప్లై చేసుకుంటుండాలి, ఉందే కొద్ది టైము, ఈ టైంలో మా ప్రిపరేషన్ సాగించాలి కదా, ఈ టైంలో వెబ్సైట్తో ఇన్ని రోజులు మేము కుస్తీ పడుతూ ఉంటే ఎప్పుడు చదవాలి అనేటువంటి క్వెరీస్ అయితే రీచ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా దీనిపైన స్పందించే అవకాశం అయితే ఉంది. ఓకేనా? చాలా వరకు ఫస్ట్ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా చాలామందికి అయితే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ అవుతుంది. అంతేకాకుండా చాలామంది మిస్టేక్ చేస్తున్నారండి. ఇందులో చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, సార్ నా సర్ నేమ్ తప్పు రాసాను, అంతేకాకుండా ఫోటో పైన సిగ్నేచర్ చేయడము, నెక్స్ట్ నేమ్ అనేది లేదు. సో చాలా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. మళ్ళీ ఎడిట్ ఆప్షన్ వస్తుందా అని అడుగుతున్నారు. సో అప్లై చేసేటప్పుడే క్లియర్గా చేయండి, ఒకటికి రెండు సార్లు చూస్ చేయండి. సో ఎడిట్ ఆప్షన్ వస్తుందా అంటే మనకు తెలియదండి అది. సో appsc ఎప్పుడు ఇస్తుందో, అసలు ఇస్తుందా లేదా అని కూడా అప్డేట్ లేదు. సో దాని గురించి కూడా వివరాలు కావాలంటే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి, సో ఇలా మిస్టేక్ అయింది మరి ఎప్పుడు ఎడిట్ ఇస్తారు అని చెప్పేసి అడగండి. సో యాక్చువల్గా మనమే ముందు జాగ్రత్తగా క్లియర్గా అన్నీ చూసుకున్న తర్వాత అప్లై చేయాలి, సింపుల్. ఓకేనా? కొంతమందికి ప్రీవియస్గా ఎప్పుడో అప్లై చేసినటువంటి OTPR recovery అవ్వడం లేదు. సింపుల్ అండి, మీరు ఏం చేస్తారంటే ఆ కాంటాక్ట్ నెంబర్, ఈమెయిల్ ఐడి రెండు మార్చేసి కొత్తగా OTPR create చేసుకోండి, అప్లై చేయండి, సింపుల్ అంతే. ఇక వేరే ఆప్షన్ లేదు రికవరీ అవ్వకుంటే. ఓకేనా? ఇది మాత్రం గుర్తుంచుకోవాలి గ్రూప్ 2 అభ్యర్థులు, ఇతర DLJLకి అప్లై చేస్తున్నటువంటి, గ్రూప్ 1కి అప్లై చేస్తున్నటువంటి అభ్యర్థులు. సో గైస్, నెక్స్ట్ మనకి Government of Andhra Pradesh medical and health department Prakasam district నుంచి మరొక మంచి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. ఆరోగ్యమిత్ర మరియు టీమ్ లీడర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయడం అయితే జరిగింది. సో అన్నీ కూడా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ బేసిస్లో వీటిని అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటారు. ఆరోగ్యమిత్రకు వచ్చేసి మొత్తము 17 ఖాళీలు ఉన్నాయి, 15,000 జీతము. దీనికి బీఎస్సీ నర్సింగ్ కానీ, ఎంఎస్సీ నర్సింగ్ కానీ, బీ ఫార్మసీ కానీ, ఫార్మసీ కానీ, ఫార్మ్ డి కానీ, BSc medical lab technology with good academic record అంటూ తెలియజేశారు. సో మంచి స్కిల్స్ ఉండాలంటూ కూడా తెలియజేశారండి. 15,000 జీతము. నెక్స్ట్ టీమ్ లీడర్ ఉద్యోగాలు 2 ఉన్నాయి, 18,500 జీతము. BSc nursing, MSc nursing, B Pharm, Pharm D, BSc medical lab technology ఇవన్నీ కూడా ఉండాలి. ఎక్స్పీరియన్స్ కూడా 2 years ఉండాలి అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి దీన్ని కంప్లీట్గా వీటికి ఎగ్జామ్ అయితే ఉండదండి, జస్ట్ అప్లై చేస్తే సరిపోతుంది. మీ యొక్క మార్కుల ఆధారంగా ఈ ఎంపిక విధానం అయితే జరుగుతుంది. 18 నుంచి 42 సంవత్సరాల అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయడానికి ఫీ వచ్చేసి ఓసీ, ఈడబ్ల్యూఎస్, బీసీ క్యాండిడేట్స్కి 500, ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి 300 రూపాయలు అయితే పేమెంట్ చేయాలి. మరి అప్లికేషన్ మస్ట్ బి డీడీ తీయాలండి. District Medical and Health Officer, Prakasam district పేరు మీదుగా డీడీ తీసి మనమైతే అప్లై అయితే చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకు అందరూ కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి friends. District Coordinator Doctor YSR AHCT, Ongole, Prakasam district అనేటువంటి అడ్రస్కి అయితే మనము పంపవలసి ఉంటుంది. ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి, Office of the District Coordinator Doctor YSR AHCT, opposite Prakasam Bhavan, Old RIMS Campus, Ongole, Prakasam district అనేటువంటి అడ్రస్కి 6వ తారీఖు జనవరి 2024 బిఫోర్ 5 PM అయితే మీరు పంపవలసి ఉంటుంది. సో మీ ప్రకాశం డిస్టిక్లో ఉన్నటువంటి, ప్రకాశంలో ఉన్నటువంటి వారు డైరెక్ట్ లోకల్ అవుతారు. వేరే డిస్టిక్ వారు అప్లై చేస్తే నాన్ లోకల్ కింద అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో అన్ని వివరాల కోసం మన వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా అఫీషియల్ వెబ్సైట్ prakasam.ap.gov.in వెబ్సైట్లో కూడా చూడవచ్చు. ఓకే, thank you guys. ఇది ఈ రోజుకు సంబంధించిన update. Thank you for support. Bye.